హాయ్ అండి, ఇవాళ మనం టేస్టీగా ఉండే bread halwa ఈజీగా ఎలా చేయొచ్చో చూసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు బ్రెడ్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఒక హాఫ్ లీటర్ పాలు, యాలకుల పొడి, నెయ్యి కానీ నూనె కానీ తీసుకోవాలి, ఒక కప్పు పంచదార. నేను 10 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ ఇట్లాగా సైడ్స్ అనేవి అడ్జస్ట్ చక్కగా కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవచ్చు, లేదంటే పెద్ద ముక్కలు కూడా వేయించుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ 4 ముక్కలు కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, బ్రెడ్ అనేది కొంచెం ఫ్రెష్గా ఉంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ బాగా పీల్చేస్తుందండి. అందుకని ఫ్రెష్ బ్రెడ్ కంటే ఒకరోజు ముందుగా తెచ్చి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక పొయ్యి మీద నేను పాలు వేడి చేస్తున్నాను, హాఫ్ లీటర్ పాలు. ఇంకొక పొయ్యి మీద నేను చక్కగా ఘీ కూడా వేడి చేసుకుంటున్నాను. ఈ లోపు డ్రై ఫ్రూట్స్ కూడా చాప్ చేసేసుకుంటాను. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇట్లా పెట్టుకొని కాగిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ ఇట్లా వేసేసి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ బ్రెడ్ తీసేసిన తర్వాత వెంటనే మనకు పక్కన మరుగుతున్నాయి కదా పాలు, ఆ పాలల్లో వేసేస్తే కనుక చక్కగా అది చక్కగా స్మూత్గా అయిపోతుంది మెత్తగా. మనం వేయించినట్టు పాలల్లో వేసుకుంటే ఈలోపు పాలు అనేవి అబ్జర్వ్ చేసేసుకుంటుంది. బ్రెడ్ అనేది నెయ్యి కానీ పాలు కానీ చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. దీనికి నెయ్యి నూనె కూడా ఎక్కువే పడుతుంది. మీ దగ్గర ఉంటే నెయ్యితో చేసుకోవచ్చు, లేదంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. నేను 10 బ్రెడ్ స్లైసెస్కి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అదే నూనెలో చక్కగా డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసేసి దీన్ని మరిగించాలండి. దీనికి పాకం ఏమీ అవసరం లేదు, కొంచెం బాగా లేత పాకానికి కొంచెం తక్కువగానే ఉంటే సరిపోతుంది. చూడండి, బ్రెడ్ అంతా చక్కగా పాలన్నీ అబ్జర్వ్ చేసేసుకుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పంచదార చూడండి కరిగిపోయింది కదా. ఈ టైంలో ఇందులో కొంచెం యాలకుల పొడి వేసేసుకొని మనం ఇందులో ఈ ముందుగా వేసి పెట్టుకున్న బ్రెడ్లో వేసేసి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే చక్కగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. మనం పాలు హాఫ్ లీటర్ పోసాం కాబట్టి కోవాతో పని లేకుండానే చక్కగా మనకి బయట ఫంక్షన్స్లో వేసే టేస్ట్ వస్తుందండి ఈ స్వీట్ అనేది. కాకపోతే దీన్ని తిప్పుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇంకొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బయట షాప్స్లో కానీ ఫంక్షన్స్లో కానీ తప్పకుండా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తారు. ఇట్లాగా చక్కగా తిప్పుకుంటూ ఉంటే అది చక్కగా దగ్గర పడిపోతూ ఉంటుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకొని మనం డ్రై ఫ్రూట్స్ చల్లుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.